పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఆగమన కాల రెండో ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పట్టణాన్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పట్టణము బారూకు గ్రంథము ఐదో అధ్యాయము పవిత్ర వచనంలో ఒకటి నుండి తొమ్మిది వరకును, రెండో పట్టణాన్ని ఫిలిప్పీలకు రాసిన లేఖ ఒకటో అధ్యాయము నాలుగో వచనం నుండి ఆరో వచనము మరియు ఎనిమిదో వచనం నుండి పదకొండవ వచనం వరకును, పవిత్ర సువిశేషాన్ని లూకా శుభవార్త మూడో అధ్యాయము పవిత్ర వచనములు ఒకటి నుండి ఆరు వరకు ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి దివ్య పట్టణాల ముఖ్యాంశం ఏమిటంటే మనందరం కూడా ప్రభు మార్గంలో నడుస్తామని చెప్పి తెలియచేయటం. సీయోను వాసులారా వినండి, ప్రజలను రక్షించేటువంటి నిమిత్తము రక్షకుడు వస్తూ ఉన్నాడు. ఆయన వచ్చి తన బలమైన స్పర్శను, స్వరాన్ని మీ హృదయాలకు ఆనందకరముగా వినిపింప చేస్తాడు అని చెప్పి వాక్యం మనకి సెలవిస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు శ్రీసభ మనకు ఒక గొప్ప వ్యక్తిని ఆదర్శంగా చూపిస్తూ ఉన్నది. అతడే పునీత బప్తిస యోహాను గారు. ప్రవక్తలందరిలోకెల్లా గొప్ప ప్రవక్త, చివరి ప్రవక్త అయినటువంటి ఈ బప్తిస యోహాను గారు దేవుని వాక్యాన్ని ఆలకించి దాన్ని మనసారా స్వీకరించి దైవ ప్రజలకు అందించటం ప్రవక్తల యొక్క మొదటి కర్తవ్యం. కనుక ప్రవక్త దేవునికి ప్రజలకి మధ్య ఒక మధ్యవర్తిగా ఉండాలి అని చెప్పి ఆదర్శాన్ని చూపించినటువంటి వ్యక్తి ఈ బప్తిస యోహాను గారు. అలాంటి ప్రవక్తలలో ఒకరైనటువంటి యెషయా ప్రవక్త పలికినటువంటి మాటల్ని మనం విందాం. బప్తిజ యోహాను జీవితం ద్వారా నిజమవుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే ఎప్పుడైతే ఈ యొక్క మరి యెషయా ప్రవక్త చెప్పిన మాటలు ఉన్నాయో ఇవన్నీ కూడా మరి యోహాను గారి విషయంలో నిజమైనాయి అని చెప్పి మనం వాక్యం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. ప్రభు మార్గమును సిద్ధము చేయుడు అని యెషయా నలభై అధ్యాయం మూడవ వచనంలోను, అలాగే లూకా శుభవార్త మూడో అధ్యాయం నాలుగో వచనంలో ప్రవక్త పలికిన ఈ మాటల ద్వారా బప్తిజ యోహాను దైవ ప్రజలను ప్రభు మార్గం వారికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రభు రాక కోసం మార్గాన్ని సిద్ధం చేయాలని కోరుతున్నాడు. అయితే యోహాను ప్రభువు రాక కోసం ప్రజలను సిద్ధం చేశాడు. పశ్చాత్తాపము, జ్ఞానస్నానం అనేటువంటి మార్గాల ద్వారా ప్రజలను సిద్ధం చేసి ముందుకు నడిపించాడు. ఒక ప్రవక్తగా ప్రభు మార్గాన్ని సిద్ధపరచడం, ప్రభువును అనుసరించుకోని వారికి పశ్చాత్తాపాన్ని గురించి ప్రకటించడం యోహాను యొక్క పాత్ర. కాబట్టే ప్రభు దగ్గరికి వచ్చే వారి వారి జీవితాలను సక్రమం చేయడం ఆయన ఒక బాధ్యతగా తీసుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మొదటి పట్టణాన్ని మనం ధ్యానించినట్లయితే బారూకు ప్రవక్త చెప్పినటువంటి విధంగా మనం ఆలోచించినట్లయితే ప్రతి లోయ పూడ్చబడును, పర్వతములు కొండలు సమము చేయబడును, వక్ర మార్గములు సక్రమార్గములు చేయబడును, అడుకు మార్గము నునుపు చేయబడును అని చెప్పి ఐదో అధ్యాయము ఏడో వచనంలో బారూకు గారు పలుకుతూ ఉన్నారు. ఇదే ఇదే విషయాన్ని మనము లూకా శుభవార్త మూడో అధ్యాయం ఐదో వచనంలో కూడా చదువుతాం. అంటే మొదటి పాఠం యొక్క నేపథ్యాన్ని మనం చూసినట్లయితే ఇజ్రాయెల్ ప్రజలు బానిసత్వంలో ముగింపును, రక్షణ మార్గమును త్వరలో వారు పొందబోయేటువంటి ఆనందాన్ని ఈ వాక్యం సూచిస్తూ ఉన్నది. అంటే ఈ విధంగా ప్రభువు తన ప్రజల యొక్క పాపాలను క్షమించి తన యొక్క దయని కనికరాన్ని చూపిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు రాక కొరకు మనం మనం తయారు చేసుకునేటువంటి ఈ పవిత్ర ఆగమన కాలంలో మనలో ఉన్న మరి లోయలకు చెడును తీసివేయడానికి ప్రయత్నించాలి. అలాగే గర్వాన్ని అహంకారాన్ని విడిచిపెట్టాలి. మనం తీసుకునేటువంటి చెడు నిర్ణయాలకి స్వస్తి చెప్పాలి. మనలో ఉన్న మరి రాతి హృదయాన్ని కరిగించమని ప్రభువుని వేడుకోవాలి. పాపము మన రక్షణ మార్గమునకు ఆటంకంగా ఉంటుంది. రక్షణ మార్గానికి మొదటి మెట్టు అయినటువంటి నిజమైన పశ్చాత్తాపాన్ని గ్రహించాలి. పరిపూర్ణమైన ప్రేమ రక్షణ అనేది దేవుని యొక్క వరం అని చెప్పి మనం గుర్తించాలి. అయినను మన కృషిని కానీ సహకారాన్ని కానీ దేవుడు ఆశిస్తాడు. ఎందుకంటే ఆయన క్షమించినప్పటికీ కూడా మనం ఆయన క్షమాపణ పొందుకోవడానికి తగినటువంటి పశ్చాత్తాపాన్ని పొంది ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తునందు విశ్వాసము మనకు రక్షణ వరము లభింపచేస్తుందని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అంటే క్రీస్తు శిలువను మోసినటువంటి ఆ క్రీస్తు శిలువ మనల్ని రక్షణ మార్గం వైపు నడిపించింది. కానీ ఈ రోజు మార్కు శుభవార్త ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో క్రీస్తు పిలుపును మనం చూస్తూ ఉన్నాం. అలాగే దాన్ని అందుకొని ఆయన అనుసరిస్తూ ఆయన ప్రేషిత కార్యంలో భాగస్థలం కావాలని చెప్పి ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఇక రెండవది, క్రీస్తు శ్రమలు మరణంలో పాల్గొనటం ద్వారా ఆయన పిలుపును మనం అంగీకరించాలి. మత్తయి శుభవార్త పదహారో అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో అన్నిటికన్నా ఆయనను పరిపూర్ణంగా ప్రేమించాలని వ్రాయబడి ఉంటుంది. అన్ని విషయాలలో కల్లా క్రీస్తును అనుసరించాలి, ఆయన్ని అనుకరించాలని యోహాను శుభవార్త ఒకటో అధ్యాయము ఒక పన్నెండో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం ఒక ముఖ్య విషయాన్ని గ్రహించాలి. మన ప్రభు చెంతకు వెళ్ళటం కంటే కూడా ఆ ప్రభువే మన చెంతకు వస్తూ ఉన్నాడు. మనం ఆయన చెంతకు వెళ్ళక ముందే ఆయన ఒక అడుగు ముందుకేసి మనకన్నా ముందుగా మన దగ్గరకు వస్తున్నాడు. ఎందుకంటే ఈ రక్షణ కార్యంలో మొదటి అడుగు వేసింది ప్రభువే కాబట్టి క్రిస్మస్ పండుగ రోజున దేవుడే మానవ రూపాన్ని ధరించి యేసు అనే ఒక వ్యక్తిగా మన మధ్యకు వస్తూ ఉన్నాడు. ఆ గొప్ప గడియనే మనము క్రీస్తు జయంతిగా కొనియాడుతున్నాము.
ప్రియ సహోదరి సహోదరులారా, ఒక విధంగా దేవుడే మన మార్గాన్ని తయారు చేస్తున్నాడు. ఆ మార్గంలో మనల్ని నడుచుకోమని, జీవించమని ఆహ్వానిస్తూ ఉన్నాడు. అందుకే ప్రభువును నేనే మార్గము, సత్యము, జీవమని యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ప్రభువు మనకు తెలియజేస్తున్నాడు. కనుక ప్రభువు పిలుపును గుర్తించి, గ్రహించి, అది ఒక బాధ్యతగా స్వీకరించి ప్రభువుకు సమాధానం చెప్పాలి. ఆయన మార్గంలో నడవడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలి. అయితే ప్రభు మార్గాన్ని మన మార్గాల కన్నా భిన్నంగా ఉంటుంది. ఆయన మార్గము రక్షణ మార్గమని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని రక్షణమును కాంచును అని చెప్పి లూకా శుభవార్త మూడో అధ్యాయము ఆరో వచనంలో మరి వింటూ ఉన్నాం. కనుకనే ఎవరైతే ప్రాపంచిక మార్గాలను విడిచి ప్రభువు చూపించే మార్గంలో నడుచుకుంటారో వారు తప్పకుండా ఆయన రక్షణలో పాలు పంచుకుంటారు. దేవుని వాక్యము ఎడారిలో జీవించి బప్తిజ యోహాను గారికి వినిపించింది. మనుగడ లేని ఎడారిలో ఆయన దేవుని వాక్కును వినగలిగాడు అంటే, అదే విధంగా మన జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో ఎడారిగా మారుతూ ఉంటాయి. జీవితంలో కష్టం వచ్చినప్పుడు, నిరాశ కలిగినప్పుడు, జీవితం అంధకారంగా కనిపించినప్పుడు, ఎటు వెళ్ళాలో దారి తెలియనప్పుడు మన జీవితం ఎడారిలా మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం ఒంటరి వారిగా ఉంటూ ఉంటాం, జీవం లేని వారిగా ఉంటూ ఉంటాం, బ్రతకలేమన్న ఆశ కూడా ఉండదు. ఈ సందర్భాలన్నీ కూడా మన జీవితంలో ఒక ఎడారి అనుభవాన్ని తలపిస్తాయి. కానీ మన దేవుడు ఆయన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాంటి సందర్భంలోనే అనేక మంది ప్రవక్తలు దైవ పిలుపును పొందుకుంటూ ఉన్నారు. వారిలాగా మనం కూడా మన అంతరంగం నుండి దేవుని వాక్యాన్ని విని ధ్యానించినట్లయితే మనం కూడా తప్పకుండా ఆయన ప్రేమను, ఆయన పిలుపును మనం పొందగలుగుతాం. ఆయన ప్రేమ పలుకులు మన జీవితాన్ని జీవంతో నింపుతాయి. ప్రియ సహోదరి సహోదరులారా, కష్ట సమయంలో ప్రవక్త ఒక నూతన సృష్టిగా మారుతాడు. దేవుని వాక్కును విని గ్రహించి తనలో ఉన్న దైవశక్తి చేత నూతన వ్యక్తిగా తయారవుతాడు. అదేవిధంగా ఈ పవిత్ర ఆగమన కాలంలో దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ప్రవక్తల వలె మనం కూడా దేవుని వాక్యాన్ని విని గ్రహించినట్లయితే మనం కూడా నూతన వ్యక్తులుగా తయారు కావడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి కష్ట సమయాల్లో అధైర్యం చెందకుండా ఉండాలి. దేవుని వాక్కు సహాయంతో ఒక నూతన జీవితానికి నాంది పలకగలుగుతాం. దేవుడు ప్రతిరోజు నూతన జీవితానికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆగమన కాలంలో ప్రభువు వస్తున్నాడు అన్న సందేశం మన హృదయాలలో మ్రోగుతూ ఉంటుంది. ఆ సంతోషకర సందేశమే మనలను ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ప్రభువు రాకతో తన జీవితాన్ని, ప్రేమను మనతో పంచుకుంటున్నాడు. అదే సమయంలో మన జీవితాన్ని, ప్రేమని దేవునితో, ఇతరులతో కూడా పంచుకోవాలని ఆహ్వానిస్తున్నాడు.
యోహాను ప్రకటించినటువంటి క్రీస్తు రాకడ కొరకు విశ్వాసంతో నిరీక్షించాలి. ప్రభు మన రాకను స్వాగతించి ఆయనకు మన హృదయాల్లో స్థానం ఇవ్వాలి. అందుకుగాను మన హృదయాన్ని శుభ్రం చేసుకోవాలి. యోహాను వలె మనం కూడా ఈనాడు మన సంఘంలో ప్రవక్తలుగా మారాలి. ఇతరులకు మార్గచూపులుగా ఉండాలి. ఇతరుల జీవితాల్లో వెలుగును నింపాలి. ప్రభువు దరికి మరి రావటానికి వారికి మనం మార్గం సిద్ధపరచాలి. దేవుని వాక్యాన్ని బోధించాలి. వారికి అర్థమయ్యే విధంగా చెప్పాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ చిన్న నిరీక్షణలో మరియమ్మగారిని ఆదర్శంగా తీసుకుందాం. లోక రక్షణ కోసం ఆమె ఎంతగానో నిరీక్షించారు. తాను తాను సిద్ధం చేసుకున్నారు, ప్రార్థనలు చేశారు, దేవుని వాక్యం విని ధ్యానం చేశారు. మరి తల్లి ప్రార్థనా సహాయం మనకి తోడ్పాటుగా ఉండాలి. అందుకే ఆ తల్లి సహాయాన్ని మనం అనుదినము అర్థించాలి. ఇక రెండో పట్టణం విషయంలోకి వచ్చినట్లయితే మూడు అంశాలను మనం చూడవచ్చు. ఒకటి, కృతజ్ఞత. ఫిలిప్పు క్రైస్తవుల ఉదార స్వభావాన్ని బట్టి తన అపోస్తలిక కృషితో వారు చేసిన సహాయాన్ని బట్టి పౌలు సంతోషంతో దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాడు. వారి యందు దేవుడు ప్రారంభించిన మంచి పనిని సంపూర్ణం చేయాలని చెప్పి ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇక రెండోది ప్రేమ యందు ఎదుగుదల. అంటే దైవ ప్రేమ, సోదర ప్రేమ వారిలో ఎదగాలని ఆశిస్తున్నాడు. వారి ప్రేమను వర్ధిల్లాలని పౌలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక మూడోది క్రీస్తు దినము. క్రీస్తు దినమున వారు కలుషము కల్ముషము లేని వారిగా మరి నిర్దోషులుగా ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. అది వారి ప్రేమ ద్వారా సాధ్యమవుతుందని తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి సర్వశక్తిమంతులు మరి కనికరపూరితులైన ఓ సర్వేశ్వర, మీ కుమారునికై ఎదురేగి ఉత్సాహంతో వచ్చు మమ్ము లోక అవరోధములేవి ఆటంకపరచకుండా ఉండాలి. స్వర్గీయ జ్ఞాన సంపూర్ణం ఆయనతో అమేకమయ్యే భాగ్యాన్ని మాకు దయచేయమని మనం అనుదినము ప్రార్థన చేయాలి. తద్వారా ప్రభు యొక్క రాకడని మనము స్వాగతిస్తూనే మన హృదయాలను శుభ్రం చేసుకొని మన హృదయంలో జన్మించడానికి ప్రయాస పడతాం. అంటే క్రిస్మస్ పండుగ అంటే కొత్త బట్టలు, పిండి వంటలు లేదా సంతోషాలు, ఆనందాలు, తాగుడు, తిండులు కాదు. ఆయన మన మన హృదయంలో జన్మించడానికి హృదయ శుద్ధి కలిగి ఉండాలి. హృదయం సంపూర్ణ హృదయంలోకి సంపూర్ణంగా ఆయన మన ఆత్మని గైకునే విధంగా మనము ప్రయాసపడాలి. ఒక పక్క పండుగ పనులన్నీ ఉన్నప్పటికీ కూడా అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రభు మన హృదయంలో ఉన్నాడా అని పరిశీలన చేసుకొని ఆ రాకను మనం ఆహ్వానిస్తూ తద్వారా సంతోషకరమైన జీవితాన్ని జీవించటానికి ప్రభు మనతో ఉండాలని కోరుకు.